దినోత్సవ సంబరాల్లో పాల్గొంటున్నటువంటి నా సహచర న్యాయమూర్తులు, సీనియర్ న్యాయవాదులు, ఇతర న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, court సిబ్బంది, public prosecutors, government pleader, other law officers, ఇక్కడ సమావేశంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరున. మనకు తెలుసు, మన భారతదేశం కొన్ని వందల వేల సంవత్సరాలు పరాయి కీచకుల పాలన నుంచి 1947లో విముక్తి పొంది మరి సర్వస్వతంత్ర దేశంగా మనం రూపొందినాం. మనం చెప్తాం ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామిక దేశం అని. నిజమే, ఎన్నో ఆటుపోట్లకు ఎదురవుతున్నటువంటి సమస్యలు కూడా మనం చూసాము. అయినా కూడా మన రాజ్యాంగాన్ని అన్ని కాలాలకు, అన్ని పరిస్థితులకు, అన్ని సందర్భాలకు కూడా తట్టుకొని నిలబడింది. మనందరికి కూడా శ్రీరామ రక్ష ఆ కాన్స్టిట్యూషనే. ఏ చట్టం తయారు చేసినా కూడా కాన్స్టిట్యూషన్ లోబడే తయారవుతుంది. అది సివిల్ చట్టమైనా, క్రిమినల్ చట్టమైనా, మహిళలకు సంబంధించిన చట్టాలైనా, బాలలకు సంబంధించిన చట్టాలైనా, ఏ చట్టము మన పార్లమెంటేరియన్స్ కానీ ఇక్కడ లెజిస్లేటర్స్ ఎవరైతే చేస్తున్నారో చట్టాలు అవన్నీ కూడా మరి మనకు తెలుసు రాజ్యాంగానికి అనుకూలంగా లోబడే ఈ చట్టాలను తయారు చేస్తున్నాం. ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఏదైనా లెజిస్లేషన్, ఏదైనా చట్టము రాజ్యాంగంలో ఉన్నటువంటి, మన కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ కానీ ఆర్టికల్స్ కానీ వ్యతిరేకంగా ఉన్నట్లయితే కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ అనేటువంటి హైకోర్ట్స్ కానీ మరి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కానీ వాటిని టైం టు టైం వాటిని నల్ అండ్ వాయిడ్ అని డిక్లేర్ చేస్తూ తమ యొక్క ఉనికిని కాపాడుతూ రాజ్యాంగాన్ని రక్షింపబడుతుంది. ఆ రకంగా ఎన్నో చట్టాలను కూడా సుప్రీంకోర్టు కొట్టివేసిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈనాడు మరి మనం 77 సంవత్సరాలు జరుపుకొని 78 సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం. మరి నిజంగా మనం అందరం ప్రతి దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది స్వేచ్ఛ స్వాతంత్రాలను ప్రజాస్వామ్యకతంగా పొందుతున్నారని ఒక క్వశ్చన్ వేసుకుంటే మనకు సమాధానం దొరకడం కొద్ది కష్టంగానే అనిపిస్తుంటది. అంతేకాకుండా మరి వచ్చిన స్వాతంత్రాన్ని ఈనాడు మళ్ళీ నిలబెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకవైపున చైనా కుతంత్రాలు, ఇంకో వైపున పాకిస్తాన్ కుట్రలు, ఇంకో వైపున బంగ్లాదేశ్లో అనిశ్చితి, ఇంకో వైపున పెద్దన్న అమెరికా రచించేటువంటి దుర్మార్గమైనటువంటి పథకాలు.
మన భారతదేశం పైన. ఎందుకని మరి భారతదేశాన్ని టార్గెట్ చేసుకుని మనం ఒకసారి ఆలోచిస్తే, ప్రపంచంలోనే అతి వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటిది, ప్రపంచంలోనే అత్యంత నాణ్యమైనటువంటి నిపుణులు కలిగినటువంటి యువత కలిగినటువంటి దేశం. ఈ దేశానికి మరి వీళ్ళందరూ తోడైతే ఇది ప్రపంచాన్ని మరి అగ్రరాజ్యానికి ఎక్కడ చేటైతుందో, ఎక్కడ ముప్పు కలుగుతుందో, తన అగ్రరాజ్యం యొక్క ఉనికిని ఎక్కడ కోల్పోతుందో అనేటువంటి సదుద్దేశంతోని ఈనాడు ఈ భారతదేశాన్ని రకరకాలుగా వేధించాలి, ఇబ్బంది పెట్టాలనేటువంటి కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. కాకపోతే మన దేశంలో ఉన్నటువంటి యువత చాలా చైతన్యవంతమైనటువంటిది. ఆ కుట్రలకు కుతంత్రాలకు లొంగకుండా తన భారతదేశ సమగ్రతను కాపాడుతుంది. మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, పబ్లిక్ కానీ, యువత కానీ, విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా నేషన్ ఫస్ట్, దేశం ఫస్ట్, దేశమే నాకు ముఖ్యము, నేను తర్వాత, నా కులం తర్వాత, నా మతం తర్వాత, నా ప్రాంతం తర్వాత, నా భాష తర్వాత, నా ఆహారపు అలవాట్ల తర్వాత అనేటువంటి ఒక భావనతోని నేషన్ ఫస్ట్ అనేటువంటి ఒక భావనను ఈనాడు ప్రతి ఒక్క పౌరుడు మనం అలవర్చుకొని పాటించాల్సి, అలవర్చుకోవడం కాదు, పాటించాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన యొక్క భారతదేశం యొక్క సమగ్ర అభివృద్ధి అనేటువంటిది కలిగించాలనేటువంటి కుట్రలు పన్నుతున్నారు. మరి ముఖ్యంగా అట్లాంటి యువత ఈ కుట్రలకు బానిస కాకుండా మనం ఇంతకుముందు అనుకున్నట్టు నేషన్ ఫస్ట్, నేనే ఈ దేశం ఫస్ట్ అనేటువంటి ప్రతి ఒక్కరు భగత్ సింగ్ లాగా, ఒక ఆజాద్ చంద్రశేఖర్ లాగా, ఒక ఝాన్సీ లక్ష్మీబాయిగా ఈనాటి మహిళలు, యువకులు కంకణం కట్టుకొని దేశం కోసం పాటుపడినైతే 140 కోట్ల మంది కూడా స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవించి ఇంకా స్వాతంత్రపు ఆ వాయువును పీల్చుకొని ఇంకా అభివృద్ధి చెందినటువంటి అవకాశం ఉన్నటువంటి గొప్ప దేశం మనది. మనందరం కూడా ఈ దేశంలో పుట్టినందుకు చాలా గర్వించదగ్గ విషయం. ఇక్కడ ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో భాషలు ఉన్నాయి, ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్నో ఆహారపు అలవాట్లు ఉన్నాయి, ఎన్నో విభిన్నమైనటువంటి వ్యవహార శైలి ఉన్నప్పటికీ కూడా మనం భిన్నత్వంలో ఏకత్వంలో అనేటువంటిది ఇంటిగ్రిటీని ఇన్నాళ్ళు సాధించినాము. ఇప్పుడు మరొక్కసారి ప్రపంచానికి చాటి చెప్తూ వాళ్ళ కుట్రలను కుతంత్రాలను పారదోల్సి భారత్ ఎప్పటికి కూడా ఎవరికి తలొగ్గదనేటువంటి ఒక విశ్వాసాన్ని భారతదేశ ప్రజలకు ప్రపంచానికి కూడా చాటి చెప్పాల్సినటువంటి అవసరం.
మన అబ్దుల్ కలాం జీ అది సక్సెస్ అని చూపించిండు భారతదేశానికి. భారతదేశం కూడా మేము ముందున్నాం, మేము అభివృద్ధి చెందిన దేశాల కన్నా అభివృద్ధిలో మేము ముందుంటాం, ఆకాశంలో ముందుంటాం, క్షిపణంలో ముందుంటాం, టెక్నాలజీలో ముందుంటాం అని ఇలా నరేంద్ర మోడీ గారు కూడా ఇలా మన ప్రధాని, దేశ ప్రధాని, మన ప్రధానులు ఎంతో మంది ఉన్నారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు అణు రియాక్టర్ గురించి ఆయన దాన్ని సపోర్ట్ చేసినప్పుడు మనకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అతన్ని చంపేసినాయి లాల్ బహదూర్ శాస్త్రి గారిని కూడా. అంటే మన విదేశీయులు మన దేశం అభివృద్ధి చెందడం ఇష్టం లేక ఆ రోజు దాన్ని గవర్నమెంట్ ఒత్తిడి చేస్తే లాల్ బహదూర్ శాస్త్రి గారు దానికి సపోర్ట్ చేస్తే అతన్ని చంపిన సంఘటనలు మన భారతదేశంలో కూడా ఉన్నాయి. అలాగే ప్రథమ దాని గురించి చెప్పుకుంటూ పోతాం. లాల్ బహదూర్ శాస్త్రి గారు వాళ్ళ అమ్మగారు ఒకసారి రైల్వే స్టేషన్ లో కూర్చున్నది, రైలు వెళ్ళిపోద్ది. ఆ రోజు ఆ రైల్వే స్టేషన్ లో మాస్టర్ వస్తాడు, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు అంటే, నేను మా కొడుకు దగ్గరికి పోవాలంటే ఏం చేస్తుంది నీ కొడుకు, రైల్వేలో పని చేస్తుంది రైల్వే మినిస్టర్ కూడా చెప్పలే తల్లి. అప్పుడు ఈమె పేరేంటే లాల్ బహదూర్ శాస్త్రి అంటే అప్పుడు అందరూ కదిలి వచ్చి ఆమెను తీసుకెళ్లి కొడుకు కాడ దింపారు. అంత మానవతమైన తల్లులు మన భారతదేశంలో పుట్టినందుకు మనం సలాం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రాణి రుద్రమాదేవి నేను మగవాడిని, నీ దేశాన్ని పరిపాలిస్తాను అని మహిళలు రాజ్యాన్ని పరిపాలించారు. దుర్గారాణి ఆమె కూడా భారతదేశాన్ని పరిపాలించింది. అసలు వీరమణులు కూడా మన దేశాన్ని పరిపాలించి స్త్రీలు మేము ముందు telangana సాయుధ పోరాటంలో కూడా స్త్రీలు ముందున్నారు. భారతదేశం వైపు కరోనా వచ్చినాక భారతదేశం వైపు అన్ని దేశాలు చూస్తున్నాయి. మనకు మన సంప్రదాయాలు, ఋషులు ఇచ్చిన ఆహార అలవాట్లు కానీ, మన నియమ నిబద్ధత కానీ మన కరోనా అటాక్ ఇలే, మనకు అంతగా ఎఫెక్ట్ చూపిలే. కానీ విదేశాల్లో ఉన్న ప్రజలు కరోనాకి విలువిలాడిపోయి చాలా మంది చచ్చిపోయారు. ఆర్థిక వ్యవస్థ విచ్ఛిన్నమైంది. కానీ ఒక భారతదేశం ఒక్కటే ఆర్థిక వ్యవస్థ గ్రోత్ చెందింది, అభివృద్ధి ప్రదప్రదంగా నడుచుకుంటూ పోతుంది. కూడా భారతదేశ వస్తువులే కొనాలి, విదేశీ వస్తువులు బహిష్కరించాలని కూడా ఈ సభాముఖంగా నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఒక దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు మన దేశంలో ఉన్న కేరళ రాష్ట్రంలో ట్యాక్స్, స్టేట్కి వచ్చే ట్యాక్స్ లో కేరళియన్స్ ఆ ట్యాక్స్ అక్కడే కొంటారు ఆ వస్తువుని. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్టేట్ లో వాళ్ళ వస్తువు కొంటే వాళ్ళ రాష్ట్రానికి పోతే ఆ రాష్ట్రం డెవలప్ అవుతుంది. అంత నియమ నిబద్ధత ఉన్న కేరళియన్స్ దేశ విషయంలో కూడా మనం ప్రతి ఒక్క భారతీయుడు కూడా భారతీయ వస్తువులు కొనాలి, భారతీయ వస్తువులకు సంబంధించిన వస్తువులు కొని మనం మన యొక్క అభివృద్ధిలో మన యొక్క భాగంగా మన యొక్క చేతులు ఇవ్వాలని కోరుతున్నాం. ఉంటుందని ఆ గురువుగారు ఆయనకి ముందు చూపు ఉంది. అసలు మేధావుని కన్నా భారతదేశం మనది, అబ్దుల్ కలాం కన్నా భారతదేశం మనది. అసలు నాయకు ఎంతో మంది వీరు రాణా ప్రతాప్ సింగ్ ఆయన మన అంటే మహమ్మద్ గోరి 100 సార్లు భారతదేశంలో దండెత్తాడు, 101సారి గెలిచాడంటారు. కానీ భారతదేశ చరిత్ర ఒక్కరించారు. 100 సార్లు గెలిచినప్పుడు గెలిచింది ఎవరు? ఏ రాజులు? ఏ రాజుల పేరు ఇంతవరకు చరిత్రలో కానీ పాఠ్యాంశంలో కానీ ఎక్కడా లేదు. అంత భారతదేశం సంస్కృతి సంప్రదాయాలపైన విద్య పైన వారి యొక్క కృతజ్ఞతలు చూపించారు. టిప్పు సుల్తాన్ గురించి రాస్తారు, కానీ రాణా ప్రతాప్ సింగ్ గురించి రారు. ఆయన గుర్రం ఎంతో గొప్పదంటే కాలు ఇరిగినా కూడా రాజును కాపాడాలని దూకి రాజును కాపాడి మరణించిన గుర్రం చరిత్ర మన భారతదేశాన్ని. అసలు చరిత్రని మొత్తం కూడా కాలరాసి ఏదో లేని మన ఆంధ్రలో బోధన ప్రకారం మనకి బానిసలు చేసి ఇవాళ బానిసత్వానికి మన విద్యను కూడా నాశనం చేసిన సంస్కృతి బ్రిటిష్ వాళ్ళు. ఈ రోజు ఇంతమంది మేధావుల ముందు ఈ అవకాశం కల్పించి నా మాట్లాడే అవకాశం ఇచ్చిన నా సీనియర్ న్యాయవాదులు, మా న్యాయవాదులు అందరికీ కూడా ఈ విధంగా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ.